మనకి మహిమ కలుగును గాక. మా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
షలోం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరినీ కూడా నా యొక్క శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారు కదా? మీరు సంతోషంగా ఉండాలని, దీవెనకరంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని నా ఆశ, నా కోరిక, నా ప్రార్థన. ప్రతిరోజు మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు కూడా నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను. అలాగే నా కొరకు, నా బిడ్డల కొరకు, అలాగే నా పరిచర్య కొరకు మీరందరూ కూడా వ్యక్తిగతమైన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారని నేను తలంచుతూ ఉన్నాను, సంతోషిస్తూ ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా మనము ఈ 2025 సంవత్సరంలో మూడవ నెలలో మనమందరము కూడా సిలువ ధ్యాన కూడికలలో ప్రతిరోజు కూడా మనము పాలుపంపులు పొందుకుంటూ ఉన్నాం. ప్రతిరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతూ ఉన్న దేవుడని మీ అందరికీ తెలుసు. ఏది అయినప్పటికీ కూడా పరిశుద్ధాత్మ దేవుడే మన మధ్యన ఉండి అనేకమైన అద్భుత కార్యాలు మన పట్ల జరిగిస్తూ ఉన్నారని నేను మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన జీవాధిపతి, ఆయన జీవము కలిగిన దేవుడని మనం ప్రతిరోజు కూడా మనము ఆయన యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకుంటూ ఉన్నాం. అయితే ఈరోజు మరి యొక్క అంశం మీద మనం దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకోబోతూ ఉన్నాం. ఇక్కడ అంశం ఏమిటి అంటే, బాధింపబడినను ప్రభువు నోరు తెరవలేదు. బాధింపబడినను ప్రభువు నోరు తెరవలేదు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఎక్కడ కూడా ఆయన నోరు తెరవలేదు. మరి యెషయా గ్రంథము 53వ అధ్యాయము మరి 7వ వచనంలో మనం చూసినట్లయితే, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధికి తేబడు గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించని ఎదుట గొర్రెయు మౌనంగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. చూడండి ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఆయన ఎందుకని నోరు తెరవలేదు అని అంటే ఆయన మౌనంగా ఉండిపోయారు. ఆయన మౌనంగా ఉండిపోయారు. అంటే గొర్రె పిల్ల బొచ్చు కత్తిరించు వాని ఎదుట మరి గొర్రె ఎలాగైతే మౌనంగా ఉండిపోయిందో అటు విధంగా మౌనంగా ఉండిపోయింది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుని యేసుక్రీస్తు ఆయన ఎక్కడ కూడా ఆయన నోరు తెరవలేదు. అయితే మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, గొప్ప దేవుడు మన దేవుడు. ఎందుకని అంటే ఆయన మౌనంగా ఉండిపోయాడు, నోరు తెరవలేదు. అయితే యేసుక్రీస్తు ప్రభువు సర్వలోక మరి సృష్టికర్త, సర్వ మానవుల రక్షణార్థము అనగా గొప్ప బలియాగము చేయడానికి శరీరధారిగా ఈ లోకానికి వచ్చారు. అయితే మట్టి మానవులను ఆయన మీద అన్యాయ దౌర్జన్యము చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆయన్ని బాధించినను ఆయన ఎక్కడ కూడా ఆయన నోరు తెరవలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఎన్ని విధాలుగా ఆయనని హింసించారు అన్న ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అనేకులు ఆయనను దూషించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క గ్రంథంలోనే మరి మనం చూసినట్లయితే అనేకులు ఆయనని దూషించారు, ఆయన దూషించారు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, కల్వరి శిలువ మీద గొప్ప యాగము చేయబడుటకు రక్షణ మహాసంకల్పమును పూర్తి చేయుచున్న మరి క్రమములో అనేకులైనను అన్యాయముగా దూషినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్కు సువార్త 15వ అధ్యాయము 31వ వచనంలో మనం చూసినట్లయితే మరి శాస్త్రులను ప్రధాన యాజకులను అపహాస్యము చేయుచు మరి వీడితరులను రక్షించెను, తన్ను తాను రక్షించుకోలేడు అని మాట్లాడారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఆ మాటకి ఏమీయో మరి ఆయన మాట్లాడలేదు. చూడండి, అక్కడ ప్రధాన యాజకులను అలాగే శాస్త్రులను కూడా ఆయన అపహాసిస్తూ ఉన్నారు. ఏమని అపహాసిస్తూ ఉన్నారు అని అంటే, ఇతరులను రక్షించెను కనుక మరి తన్ను తాను రక్షించుకోలేడు అని ఆయనని దూషిస్తూ ఉన్నారు.
శిలువ మీద ఆయన్ని వేలాడుతూ ఉన్న సమయంలో అక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ విధంగా ఆయన్ని దూషిస్తూ ఉన్నారు. రెండోదిగా మనం చూసినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయం 36, 37 వచనాలు చూసినట్లయితే, అతడు సైనికులు ఆయన యొద్దకు వచ్చి ఆయనకు చిరకనిచ్చి, నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకొనమని ఆయన్ని అపహాసించి ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ యూదుల రాజువైతే, నువ్వు యూదుల రాజువైతే నిన్ను నీవు రక్షించుకోనము అని చెప్తూ ఉన్నారు. అయితే ఈ రోజుని మనము ఎలాగా మనం ఈ విధేయత చూపుతున్నాము అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అయితే మార్కు సువార్త మరి 15వ అధ్యాయము 29, 30 వచనంలో చూసినట్లయితే అక్కడ మరి ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. మార్గమును వెలుచున్న వారు తలంచుచు, ఆహా, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, సిలువ మీద నుండి దిగి వచ్చి నిన్ను నీవే రక్షించుకొనమని చెప్పి ఆయనని అపహాసిస్తూ ఉన్నారు, దూషిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అక్కడ కూడా ఆయన ఏమీయో మరి నోరు తెరవలేదు. ఎందుకని అని అంటే ఆయన అంటున్న ప్రజలు అంటున్నారు, దేవాలయమును పడగొట్టి మరి 3 దినములు కట్టేవాడా, నిన్ను నీవే రక్షించుకోలేవా? ఈ రోజుని ఎంతమంది ఎంతమంది ఎన్ని రకాలుగా యేసుక్రీస్తు మీద బురద జల్లుతూ ఉన్నారు. ఆయన నిజంగా ఎక్కడ కూడా నోరు తెరవలేదు, ఎక్కడ కూడా ఆయన బాధపడలేదు. ఎంతమంది ఎన్ని రకాలుగా విమర్శించినా, ఎన్ని రకాలుగా బాధించినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన మాట్లాడలేదమ్మా, ఆయన మాట్లాడలేదయ్యా. ఎందుకనంటే ఆయన దేవుడు, ఆయన రక్షకుడు. మానవులము మనమైతే కోపగించుకుంటాం, ఏదో పక్కని ఏదో పక్కని ఒకరోజు 2 రోజులు మనమైతే ఎవరైనా ఏదన్నంటే నోరు మూసుకుని ఉంటాం, మరి ఒక రోజుని అంటే నోరు మూసుకుని ఉంటాం. అలాగే ప్రతిరోజు అంటే మనం వెంటనే తిరగేస్తాం, వెంటనే వెంటనే తిరగేస్తాం.
ఎందుకని మీరు నన్ను అనాలి? ఎందుకని మమ్మల్ని మీరు శోధించాలి? నువ్వు నాకేమన్నా పెడుతున్నావా? నీ యందు నేనేమన్నా బ్రతుకుతున్నానా? నీ యందు నేనేమన్నా తింటున్నానా? నువ్వు నాకేమన్నా పెట్టుకొచ్చి పెడుతున్నావా అని మనము నిలదీస్తాం. కానీ ప్రభువైన యేసు క్రీస్తు ఇక్కడ ఆయన ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన నోరు తెరవలేదు. అయితే మరి ఒక మాట మనం చూసినట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయము 39వ వచనంలో మనం చూసినట్లయితే, వేలాడు వేయబడిన నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించమని చెప్పి అడుగుతున్నారు. అక్కడ కూడా ప్రభువు కూడా మాట్లాడలేదు. అక్కడ కూడా ప్రభువు జవాబు ఇవ్వలేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఆ నేరస్తులు ఒకడు అంటూ ఉన్నాడు, నువ్వు క్రీస్తువు కదా, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని అడుగుతూ ఉన్నాడు. ఈ రోజున మనము ఎలా జీవిస్తున్నాము అని అంటే, మనుషులను వేధించడానికి, మనుషులని హింసించటానికి, మనుషులని గుద్దులాడటానికి, మనుషులని మరి అనేక రీతులుగా మనము అపహాసించటానికి మాత్రమే ఈ రోజుని మనము ఒక తీర్మానం తీసుకున్నాం. కానీ అయ్యో, యేసుక్రీస్తు నా కొరకే కదా, యేసుక్రీస్తు నా కొరకే కదా, నా కొరకే మరణించాడు కదా, నా కొరకే తిరిగి లేచాడు కదా, ఎందుకని నేను మనసును మార్చుకోకపోతే, నా మనసును మార్చుకోకపోతే ఎలాగా, నా బ్రతుకును మార్చుకోకపోతే ఎలాగా, నా నడవడిక మార్చుకోకపోతే ఎలాగా, ఎందుకు వచ్చిన బ్రతుకు, ఎందుకు వచ్చిన స్థితి, మన బ్రతికినంత కాలము కూడా వాళ్ళ చేత వీళ్ళ చేత అవమానపడటమేనా? కానీ దేవుడు నా పక్షాన ఉన్నాడు, దేవుడు నాకు విరోధి కాదు కదా, దేవుడు నా పక్షాన గొప్ప వ్యాజ్యమాడుతున్నాడు కదా అని ప్రభు మీద నువ్వు ఆనుకుంటే, ప్రభు పక్షాన నువ్వు ఉంటే నీకు విరోధి ఎవడు కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. మనకు విరోధి అపవాది కానీ ఇంకెవరు కాదు, అపవాది గాడు.
మనుషుల్లో ప్రవేశించి మనుషులను దూషించడానికి అపవాదిగాడు ఎన్నో వలలు వంకుతున్నాడు, గాలాలు వేస్తున్నాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, కానీ మనం గ్రహించలేకపోతున్నాం, మనం గ్రహించలేకపోతున్నాం, ఆలోచించలేకపోతున్నాం. ఈ రోజుని ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో ఆయన అనేక హింసలు పడి, అనేకమైన బాధలు పడి, మనల్ని ఆయన కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించడానికి ఈ లోకానికి వస్తే ఆయన మనము ఆహ్వానించలేకపోయాము, ఆయనని స్వీకరించలేకపోయాము. మనము ఆయన ఒక శత్రువులుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన మనకి శత్రువు కాదండి, ఆయన మనకి మిత్రుడే, ఆయన దేవుని కుమారుడే, ఆయన దైవ కుమారుడే, ఆయన రక్షకుడే. ఆయన వలనే జీవం ఉంది, ఆయన వలనే రక్షణ ఉంది, ఆయన వలనే స్వస్థత ఉంది, ఆయన వలనే సమస్త జీవకోటి రాశులన్నీ కూడా ఆయన వలనే జీవిస్తున్నాయే గాని మన వలన కాదు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, అయితే మరి ఒక మాట మనం చూసినట్లయితే లూకా సువార్తలోకి వెళ్ళినట్లయితే 23:11లో మనం చూసినట్లయితే, హేరోదు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించుచు అపహాసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రములు తొడిగించి పిలాతు వద్దకు మరలా పంపించెను. ఆయన మౌనమై ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, అక్కడ కూడా ఆయన మాట్లాడలేదు. ఆయన ఎక్కడ కూడా ఏ రోజు మరి సైనికులు కానీ, అలాగే మరి పిలాతు వద్దకు వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడ ఆయన ప్రజలలో ఆయన ఎక్కడ కూడా మరి ఆయనను నోరు విప్పలేదు. ఆయన రాత్రంతమాను కూడా దొంగ తీర్పులు తీర్చారు యేసుక్రీస్తు ప్రభు వారిని. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి, అసలు తెల్లవార్లు కూడా ప్రభువైన యేసుక్రీస్తుకి నిద్ర అనేది లేదు. అస్సలు కుదురు కూర్చోను లేదు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, యేసుక్రీస్తుని మరి ఆ యొక్క మందిరానికి, ఈ యొక్క మందిరానికి, ఆ సమాజానికి, ఈ సమాజానికి మరి ఆయన్ని తెల్లవార్లు కూడా ఆ తిప్పుతూనే ఉన్నారు, తిప్పుతూనే ఉన్నారు. ఆయన కుదురు కూర్చోను లేదు, కంటి మీద కునుకు పోను లేదు. అందరూ కూడా దొంగ తీర్పులే ఇచ్చారు తప్ప కానీ, దొంగ తీర్పులే ఇచ్చారు కానీ ఆయన అన్యాయం చేశాడన్న తీర్పు, ఒక్క తీర్పు ఒక్క తీర్పు కరెక్ట్గా వాళ్ళు తీర్పు తీర్చలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్నీ అన్యాయమైన తీర్పులే, అన్నీ అబద్ధమైన తీర్పులే. కానీ ఆయన ఏ నేరం చేశాడని, ఆయన ఏ నేరం చేశాడని పాపం మానమంటం తప్ప, అబద్ధమాడ మరి మానేయమంటం తప్ప, బూతులు మానేయమంటం తప్ప, కక్షలు మానేయమంటము తప్ప, ఒకరినొకరు హత్యలు చేసుకోకండి అని చెప్పడము తప్ప, మనిషిని మనిషినిగా ప్రేమించటము మరి ప్రేమించమంటము తప్ప కాదు కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకి నేర్పింది ఏంటో తెలుసా? శాంతిని, సమాధానాన్ని, ఒకరిని ఒకడు ప్రేమించుకోండి అని ఆయన ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఈ మాటలన్నీ కూడా వారికి తప్పుడుగా కనబడుతూ ఉన్నాయి. ఈ మాటలన్నీ కూడా వారికి తప్పుడుగా ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి ఒక మాట మనం చూసినట్లయితే మరి మత్తయి సువార్తలోకి వెళ్తే 26వ అధ్యాయము 67, 68లో ఆ వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ మనకు కొన్ని మాటలు కనబడుతున్నాయి. ఆయన మీద ఉమ్ము వేసి ఆ రెల్లును తీసుకుని ఆయన మరి ఏం చేశారు? ఆయనను మరి తల మీద కొట్టి, ఆయన తల మీద కొట్టిరి. చూడండి ప్రియమైన బిడ్డలారా, ఆయనని ఏం చేశారు? ఆయన్ని అంటే ఆయన ఏం చేశారు అంటే ఆయన తల మీద కొట్టారు. ఆయన తల మీద కొట్టారు. ఆయన మీద ఉమ్మేశారు. ఆయన తల మీద, మరి తల మీద కొట్టారు. ఆయన మీద ఉమ్మేశారు. అయితే ఆయన ఎలాగున్నాడు అని అంటే మౌనంగా ఉండిపోయాడు. చంటి పిల్లోడు ఉన్నట్లుగా, చంటి పిల్లవాడు మౌనంగా ఉండిపోయినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు మౌనంగా ఉండిపోయారు. ఆయన ఎక్కడ కూడా ఆయన నోరు తెరవలేదు. అయితే దేవుని యొక్క బిడ్డలారా, ఈ రోజున మనం ఎలా బ్రతుకుతున్నాము అన్న ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎన్ని రీతులుగా శాస్త్రులు, ప్రధాన యాజకులు, సైనికులు, ఆ మార్గము వెళుతున్న వారందరూ కూడా నేరస్తులలో ఒకడు మరి హేరోదు, అనేక మంది ఇతరులు దౌర్జన్యముగా దూషించుచు అపహాసించుచు మరి ఏం చేస్తూ ఉన్నారు అంటే ఆయనని రోధిస్తూ ఉన్నారు, శోధిస్తూ ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, ఆయన అక్కడ ఎక్కడ కూడా ఆయన నోరు తెరవలేదు. ఇంకొక విషయం మనం చూసినట్లయితే మత్తయి సువార్త 27వ అధ్యాయము 12, 13, 14 వచనాలలో మనము ధ్యానించుకున్నట్లయితే ఆయన మీద మోపిన నేరములను మరి చూసినట్లయితే ఆయన ప్రత్యుత్తరమేమీ ఇయ్యలేదు. కాబట్టి పిలాతు నీ మీద మరి వీరెన్ని నేరములు మోపుతున్నారు, మీరు ఎన్ని నేరములు మోపుతున్నారు నువ్వు వినలేదా అని ఆయన అడిగెను. అయితే ఆయన ఒక్క మాట నేను అతనికి మరి ఏంటి అంటే ఉత్తరం ఇవ్వలేదు, అంటే సమాధానం ఇవ్వలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక అధిపతి మిక్కిలిగా ఆశ్చర్యపడి ఉన్నాడు. ఆయన ఎక్కడ కూడా నోరు తెరవలేదు, ఎక్కడ కూడా ఆయన నోరు తెరవలేదు. అంతమంది అపహాసించినప్పటికీ కూడా దగ్గర దగ్గరగా ఏడుగురు శోధించినట్లుగా, వేధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన శిలువ మీద ఉండి ఆయన ఆ యొక్క ఏడు బాధలు అపహాసించినప్పటికీ కూడా ఆయన నోరు తెరవలేదు. మన దేవుడు నోరు తెరవలేదు. ప్రియమైన బిడ్డలారా, ఆయన నోరు తెరవలేదు అని నువ్వు అనుకుంటున్నావేమో. ఆయన ఎందుకని నోరు తెరవలేదో తెలుసా? నోరు తెరవలేదో తెలుసా? ఆయన తండ్రికి లోబడ్డాడు, ఆయన తండ్రికి తల వంచాడు. ఆయన భూమి మీద ఉన్న సమస్త భారము ఆయన మోయాలి కాబట్టి, ఆ భారాన్ని ఆయన భుజాన్ని వేసుకున్నాడు కాబట్టి అందుకే ఆయన నోరు తెరవలేదు. నోరు తెరిచి, ఆయన నోరు తెరిచి ఆయన మాట్లాడితే అక్కడ ఎలాగుండును? కానీ యేసుక్రీస్తు ప్రభు వారు నోరు తెరవలేదు. మనము కూడా నోరు తెరవకూడదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అంటే దేని కొరకు మనం నోరు తెరవాలి, దేని కొరకు మనం నోరు తెరవకూడదు అన్నది మనకు మనమే ప్రశ్నించుకోవాలి. అయితే ఈ రాత్రికాల సమయంలో మనమందరము కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగైతే నోరు తెరవకుండా శిలువ మీద తన భారాన్ని అంతా కూడా భరించాడు. భారమంతా భరించి, మన భారమంతా ఆయన భరించాడు. అందుకే ఆయన దేవుడయ్యాడు, అందుకే రక్షకుడయ్యాడు, అందుకే పరిశుద్ధాత్మ దేవుడయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో మనమందరము కూడా ప్రభు సన్నిధిలో ఉన్నవారు మనము ఎలాగుండాలి అంటే నీతిమంతులుగా, యథార్థవంతులుగా, న్యాయవంతులుగా ఉండి ఉన్నది ఉన్నట్టుగా మనం మాట్లాడితే మనం ధన్యులమే. లేనిది లేనట్టుగా, ఉన్నది ఉన్నట్టుగా మనం సాక్ష్యంగా, దేవునికి సాక్షిగా ఉండాలి కానీ అబద్ధ సాక్ష్యంగా మనం ఉండకూడదు. అయితే ఈ లోకంలో ఎక్కడ చూసినప్పటికీ కూడా అబద్ధ సాక్ష్యాలు, అబద్ధ సాక్ష్యాలు, డబ్బుకి అమ్ముడైపోతున్నారు. డబ్బుకి అమ్ముడైపోయి మనమందరము కూడా ఎలాగైపోతున్నాము అంటే జంతువుల కంటే హీనంగా మారిపోతూ ఉన్నాం. దేవుడు అంటూ ఉన్నాడు, ప్రతి మానవులు కూడా దేవుని యొక్క స్వరూపం కలిగి ఉన్నవారు. మీకు మీరు హాని చేసుకోకండి, అందరూ సమానులే. నేను అందరినీ ప్రేమిస్తున్నాను. ఈ సృష్టికి నేను దేవుడిని, ఈ లోకానికి నేను దేవుడినై ఉన్నాను, మీ అందరికీ నేను దేవుడినై ఉన్నాను, అందరికీ నేను ప్రభు అయి ఉన్నాను అని చెప్తున్నాడు. నేను గొర్రెలకి మంచి కాపరిని, నేను గొర్రెలకి మంచి కాపరిని. అయితే కాపరి ప్రాణం పెట్టడానికి కూడా వెనకాడడు. అయితే ఈ రాత్రికాల సమయంలో మన దేవుడు పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధ నామములను బట్టి మనం ప్రార్థన చేయాలి.
ఈ సిలువ ధ్యాన కూడికలలో ప్రభువైన యేసు క్రీస్తు శిలువ మీద ఉండి మరి దగ్గర దగ్గరగా ఏడుగురు ఆయన్ని దూషించినప్పటికీ కూడా ఆయన నోరు తెరవలేదు గనక మనము కూడా ప్రార్థనలో ఉండి, ప్రార్థనలో ఉండి సాగిలపడి ఆయనని ఆరాధించుకుందాం, ఘనపరుచుకుందాం. ప్రభువా, నువ్వు ఎలాగైతే నోరు తెరవలేదు, నా జీవితంలో కూడా మంచి జీవితాన్ని నాకు అనుగ్రహించి సహాయం చేయండి. మంచి మార్గములను, మంచి జీవితాన్ని, మంచి ఆలోచన, మంచి నడవడికను, మంచి కుటుంబాన్ని, మంచి బిడ్డలను మాకు అనుగ్రహించమని మనమందరము కూడా ప్రభు సన్నిధిలో ఆయన్ని ఎలుగెత్తి, మా జీవితకాలమంతా కూడా మీరు మాకు తోడుగా ఉంచండి, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి, నీ జీవాన్ని మాకు తోడుగా ఉంచండి, నీ కృపతో మమ్మల్ని కప్పండి, మెండైన దీవెనలతో మమ్మల్ని ఆశీర్వదించండి. మా బ్రతుకు దినములన్నీ కూడా మీరు మాత్రమే మా పక్షాన మీరు ఉండి అద్భుతమైన కార్యాలు మా పట్ల మీరు జరిగించి సహాయం చేయండి ప్రభువా అని ప్రతిరోజు కూడా మనం ప్రార్థన చేసిన వారమై ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.